చేసేంత వరకు రిపన్లో పోయిన వాళ్ళు వచ్చారా?
మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ గత 5 రోజుల నుంచి కూడా సమ్మెలో ఉన్నాము. ఈ సమ్మెను పరిష్కరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయకుండా ఈ సమ్మెను విచ్ఛిన్నం చేసి పోటీ కార్మికులను పెట్టి అడ్డుకునేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మేము వైసీపీ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతూ ఉన్నాం. మేమేమో గొంతెమ్మ కోరికలు మిమ్మల్ని అడగటం లేదు. గతంలో మీరేదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మాత్రమే అమలు చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మీరు ప్రభుత్వ సంక్షేమ పథకాలు రద్దు చేశారు. మాకు ఆప్కాస్లో చేర్చి అర్ధాంతరంగా 60 సంవత్సరాలు దాకా మా చేత పని చేయించుకొని అనేక జబ్బులతో ఇక ఏమీ పని చేయలేనటువంటి టైంలో ఈరోజు ఒక్క రూపాయి కూడా మీరు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఇళ్ళకి పంపిస్తూ ఉన్నారు. ఇదా మేము మీరు చేసినటువంటి న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని మీరు వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయండి, మీకు చేత కాకపోతే దిగిపోండి, నేను వచ్చి పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ఆలోపు సమాన పనికి సమాన వేతనం ఇస్తామన్నారు. ఈరోజు 4 సంవత్సరాల 9 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. మీరు ఎందుకని ఈ సమస్యను మర్చిపోయారు? మున్సిపల్ కార్మికులకి ఇచ్చిన మాట మర్చిపోయారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా దళితులు, గిరిజనులు అయినటువంటి మున్సిపల్ కార్మికుల్ని మీరు మోసం చేసినట్టుగా కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఆ రకంగా మోసం చేయలేదని అనుకుంటే మీరు మున్సిపల్ కార్మికుల యొక్క ప్రధానమైన డిమాండ్స్, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే సమాన